జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ వేణుతో కలిసి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయ సాధనకు పాటుపడాలని, వీరోచిత పోరాటానికి సమానత్వానికి ప్రతీకగా పాపన్న గౌడ్ నిలిచారని అన్నారు.
నాయకులందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. జిల్లా నలుమూలల చేసినటువంటి వివిధ సంఘ నాయకులందరూ కూడా నేటి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జ్యోతి ప్రజ్వలన అనంతరము చిత్రపటానికి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గారి చిత్రపటానికి పూలమాల సమర్పించవలసిందిగా గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం. ఆ తర్వాత గౌరవ జిల్లా అదనపు కలెక్టర్ గారు కూడా పూలమాల పూలమాల సమర్పించవలసిందిగా కోరుతున్నాం. జిల్లా నలుమూలలు వచ్చేసినటువంటి సర్దార్ సర్వాయి.